ఊహకందని విధంగా దూసుకొచ్చిన మున్నేరు ఖమ్మం ముంపు ప్రాంతాల వాసులను కోలుకోలేని దెబ్బతీసింది. నిద్రలేచేసరికి తరుముకొచ్చిన వరద పుట్టెడు శోకాన్ని మిగిల్చింది. కొందరు ఇళ్లపైకెక్కి సాయం కోసం హాహాకారాలు చేశారు. మరికొందరు బంధువుల గృహాలు, పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్నారు. మున్నేరు శాంతించిన తర్వాత స్వగృహాలకు చేరుకుని ఆనవాళ్లు కోల్పోయిన ఇళ్లు, రూపురేఖలు మారిన కాలనీలను చూసి కన్నీరు మున్నీరవుతున్నారు. కట్టుబట్టలతో రోడ్డున పడ్డామని పలువురు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు గాఢ నిద్రలో ఉన్న వేళ చుట్టుముట్టిన వరద తెల్లారేసరికి ప్రజా జీవనాన్ని కకావికలం చేసింది. ఖమ్మం, మహబూబాబాద్, మణుగూరు, కోదాడల్లోని అనేక కాలనీల్లో కన్నీళ్లు ఉప్పొంగుతున్నాయి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మున్నేరుకు ముప్పై ఆరు అడుగుల మేర వరద రావటంతో కాలనీలకు కాలనీలు మునిగిపోయాయి. ఎటు చూసినా ఇళ్లు కనిపించనంత నీరు కమ్మేసింది. తలాపునే ప్రవహించే మున్నేరు ఇంతలా కన్నీరు పెట్టేస్తుందని ఖమ్మం వాసులు ఎన్నడూ ఊహించలేదు. నగరం ఎగువ ప్రాంతంలో ఉండే దానవాయిగూడెం మొదలు ప్రకాష్ నగర్ వరకు వరద చుట్టుముట్టింది. ఎత్తుగా ఉండే అపార్ట్మెంట్లు తప్ప సాధారణ ఇళ్లు కనిపించలేదు. మున్నేరు పరివాహకమంతా సముద్రాన్ని తలపించిందంటే వరద ఉధృతి అంచనా వేయొచ్చు. బస్తీల్లో బురద మేటలు వేసింది. నివాసాల్లోని సోఫాలు, పరుపులు, బీరువాలు, ఫ్రిడ్జ్లు, టీవీలు వరద తాకిడికి కొట్టుకుపోయాయి. కార్లు, ఆటోల్ని కిలోమీటర్ల కొద్దీ వరద ఈడ్చుకు వెళ్ళింది. మున్నేరు వరదని ముందుగా అంచనా వేయటంలో స్థానిక యంత్రాంగం విఫలమైంది. ఖమ్మం, భద్రాద్రి జిల్లాల్లోని అనేక మండలాల్లో వేల సంఖ్యలో పశువులు మృత్యువాత పడ్డాయి. మున్నేరు, పాలేరు, కిన్నెరసాని, పాలవాగు, ముర్రేడు, మల్లన్నవాగు, జిల్లేరు, ఆకేరు వాగులు ఎన్నడూ లేనంతగా ఉప్పొంగటంతో తీర ప్రాంతాల్లోని గ్రామాల్లో పశువులు, మేకలు, గొర్రెలు కొట్టుకుపోయాయి.